తీసి మీరు పోవాలా కడతానని చెప్పినారు. మా రోడ్డు పైన మా పరిస్థితి ఏముంది? మా వెనక ఉంది 15 మంది కూలర్లు చేస్తాడు. ఒక అంగడికి 10 మంది, 150 మంది ఉంది. రోడ్డు పైన మనం పోతే వాళ్ళ పరిస్థితి ఏమైంది? ఇప్పుడు పండగల విషయం ఉంది, ఎట్లా పోవాలా వాళ్ళు? వాళ్ళు ఏమంటే డిమాండ్ చేస్తాడు, ఒకవేళ 10,000 20,000 చెప్పినారు. ఇప్పుడు 2 లక్షల రూపాయలు పంచాలి వాళ్ళకి. పండగ చేయాల్సిన రంజాన్ పెద్ద పండగ. దానిలో ఒకటి ఇంకోటి ఎలక్షన్ కోడ్ పెడితే మనకు పని జరుగుతుందా లేదా అన్నది మనకి గ్యారంటీ లేదు. ఈ మనం తీస్తానులే సార్, ఏడ నాకు దారి చూపిండి అని చెప్తున్నాను కమిషనర్ గారికి. కమిషనర్ గారు ఏం చెప్తారు, నాకు తెలియదు, మీరు ఇంతకుముందు అన్ని టైం అయిపోయింది, మీరు పోవాలా పోవాలా అని చెప్తారు. మాకు 15 దినాల్లో మీరు చెప్తానంటే మీ సార్ మీకు తెలియదు. ఇంతకుముందు కమిషనర్కి చెప్పినాను, కమిషనర్కి చెప్తే ఏం చెప్తున్నాను, ఎమ్మెల్యే గారు సార్ చెప్తున్నాను. ఎమ్మెల్యే సార్ ఇంటికి పోతే సార్ బాబు అన్ని టైం అయిపోయాయి, మీరు పోతే వాళ్ళు పని చాలు చేస్తే మీకు అన్ని అయిపోయినాక ఇస్తానని చెప్పినాను. అది ఎప్పుడు అయ్యేది? ఇది 3 సంవత్సరము, 4 సంవత్సరము, 5 సంవత్సరం మొత్తానికి అవుతుంది లేదని చెప్పినాను. బడ్జెట్ మాత్రం 50 కోట్ల రూపాయలు దీనికి పెట్టుబడి అవుతుంది అవుతుందని చెప్పినాడు. మనం 5 సంవత్సరం వరకు ఏడ నిలబడాలా సార్? మన లోపల ఎంట్రీ లేదు, బయట ఎంట్రీ లేదు, ఏడ బతకాల మనము? ఇన్నేళ్ళు 100-150 సంవత్సరాల నుంచి మనం బస్ స్టాండ్ లోపల బయట నుంచి తిరిగితే ఉన్నాను. ఇప్పటి వరకు ఒక షాప్ లేదు, ఏమీ లేదు, మాకు ఇల్లు లేదు, ఒక ఇల్లు లేదు. మీ నమ్మకం ఏమో ప్రజలకు ముందుకున్నదే సార్. ఆ పార్టీ ఈ పార్టీ వచ్చి ఆ పార్టీ కనుకనే తిరుగుతాం కానీ మాకు ఇంతవరకు దారి చూపలేదు. అన్ని విషయంలో కర్నూలు డిస్ట్రిక్ట్ నుంచి విజయవాడ నుంచి అన్ని పూల మార్కెట్ అన్నీ ఉంది, మాకే లేదు. ఒక దారి చూపించలేదు, ఒక అన్ని చూపించలేదు. మన ఏం సార్ మా బతుకు? వైఎస్ఆర్కి చేసినారు, వైఎస్ఆర్ నమ్మకం చేసిన వైఎస్ఆర్ ఏం చెప్పి సరే సార్ అది పని చేసినాక ముందు ఏడని చెప్పిన మందర కాంట్రాక్ట్ ప్రసాద్ గారికి చెప్పినారు, ముందు ఫోన్ చేద్దాం సరే అని చెప్పినారు. ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఏమో జరిగింది, వాళ్ళు ఏం చెప్పినా రాదు, వాళ్ళ బాధలు వాళ్ళు ఉంది, ఇప్పుడు ఏం చెప్పరాదు.
వాళ్ళ అమ్మ చనిపోయినారు.
కమిషనర్ ఉన్నాడు, ఇప్పుడు కమిషనర్ కొత్త కమిషనర్ ఉన్నాడు, చెప్తున్నాను ఇప్పుడు మధ్యాహ్నం సార్ ఇప్పుడు మీరు కడుతున్నాడు ఈ మన తీస్తానులే, మన దాన్ని కట్టే వరకు కొంత ముందర ఏడన్నా దారి చూపిండి సార్. ఒక గంప తీసుకుని పెడతారు, 10 మంది ఉన్నారు మన పూలు ఆయన ఒక ఇద్దరు చెప్పినారు.
లే ఎమ్మెల్యే సార్ కూడా చెప్పినారు, వెనక నుంచి కట్టుకుని వస్తారు, ముందు మీరు పెట్టుకోండి అని కాంట్రాక్ట్ ఆయన చెప్పినారు సార్.
ఫోన్ చెప్పారు ఆ ఎమ్మెల్యే మన వైఎస్ఆర్ ఎమ్మెల్యే సార్ సాయిపతి,
ఇప్పుడు ఈ సార్ వచ్చి లేదు.
सर एक ही ना बोलेंगे और माइक रख ले।
వైఎస్ఆర్ ఎమ్మెల్యే సార్ సాయిపతి రెడ్డి ఏం చెప్పినాడు, అదే బాబు వాళ్ళ కాంట్రాక్ట్ వాళ్ళకి ఏం చెప్పినారు ఆయన, వాళ్ళు మీరు కట్టే వరకు వాళ్ళు ముందర ముందు పోతారు, యాదవ్ దారి చూపిండి, ఇద్దరు 4 మంది ఇద్దరు 4 మంది కూర్చోమని చెప్పినారు. ఎమ్మెల్యే సార్ ఏం తప్పలేదు, కమిషనర్ సార్కి తెలియదు.
చెప్పలేదు, నాకు చెప్పినారు.
ఇది కొత్త కమిషనర్ వచ్చినారు, ఇప్పటికి 20 దినాలు అయింది, వాళ్ళకి తెలియదు. మాము దీనికోసం తెలియాలని మీకు మీడియాలో పిలిచి మాట్లాడుతున్నాము. ఎందుకంటే మాది నా ఒకటే కాదు, మా అన్ని 10 షాపులు, మా 10 ఓనర్లు ఏం లేదు. మా ఇంకా పని చేసే వాళ్ళు 15 మంది, ఒక షాప్కి 10 మంది అంటే 150 కుటుంబాలు రోడ్డు పైన వస్తారు.
20 కుటుంబాలు సార్ ఈడ. ఏం గతి కావాలా సార్?
ఇప్పటికే అంగడి తీస్తాడంటే వాళ్ళు ఏం చెప్తున్నాడు, అన్నా మాకు ఎట్లా పరిస్థితి, మా పండగ అవుతుంది, మా పిల్లం పిల్లలు ఎట్లా, మేము యాడ్ చేసుకోవాలా, మేము రోడ్డు పైన తీసుకొని సరుకు ఇచ్చలేడు, మనం ఎట్లా పని, మా పైన నమ్మకం. నా బిడ్డ మా ఒకటి ఏం చెప్తాను, నా గుమాసాలు నాకు ఒక బిడ్డకి పెళ్లి పెట్టుకున్నాను, నీ భరత పని యాడ చీట్ చేసుకున్నాను ఎట్లా
ठहरो जी का मजाक देगा भाई, ठहरो।
మరి అట్లా చెప్పినాడు. ఏం చేయాలి చెప్పండి సార్? ఇప్పుడు మధ్యాహ్నము వచ్చినాక బుల్డోజర్ తీసుకుని ఆడ పెట్టినాడు, తీయమని చెప్పినాడు. వాళ్ళు చెప్పినాడు మధ్యాహ్నం కమిషనర్ సార్ అర్ధ గంట కూడా ఇచ్చలేను.
అర్ధ గంట టైం కూడా లేకుండా ఇది చేస్తే ఏం చేయాలా సార్ మేము?
3 దినాలు నేను ఇంతకుముందు టైం సార్, ఇంతకుముందు టైం ఇచ్చినారు లేదని చెప్పలేదు. ఇప్పుడు మాకు దారి చూపిండి, మేము కట్టే వరకు మేము ఏడైనా దారి చూపించాలా మీరు? ఎందుకంటే ఇది సమస్య పెద్ద కాదు, ఇది 3 సంవత్సరం, 4 సంవత్సరం, 5 సంవత్సరం అవుతుంది.
చూపెట్టండి
ఒక ఇల్లు కట్టాలంటే సంవత్సరం అవుతుంది. ఇది పెద్ద ప్రాజెక్ట్, ఇది 50 కోట్ల పైన. ఇది దాదాపు మా అంటే అన్ని డిపార్ట్ ఎంత అవుతుంది, 10 కోట్లు కూడా రాలేదు. ఊకే వచ్చినారు వచ్చినారు, సరే సంతోషం ఉంది. మీ మున్సిపాలిటీలో 50 కోట్లు 100 కోట్లు ఉంది.
సార్, మీరు ఏమన్నా కట్ చేసుకోండి.
పని చాలే వరకు అది 3 సంవత్సరం 4 సంవత్సరం అయితే కదా.
మా తిప్పులు ఎట్లా
మన ఆ రోజు వరకు మేము ఆడ బతకాలా, మనం ఎట్లా బతకాలా? ఆ పరిష్కారం చేయాలా. ఇప్పుడు మాకు కమిషనర్ న్యాయం చేయాలా, ఎమ్మెల్యే సార్ కూడా న్యాయం చేయాలా మాకు.
చేయాలా?
మన వైఎస్ రాజశేఖర చేసినాడు, అప్పుడు చేయమని అంటే ఆయన మంచివాడు పోయినాడు. ఇప్పుడు జగన్ వచ్చినాడు, చేశానని చెప్పినాడు, అంత చేసినా ఏం చేస్తూ మాకు? రోడ్డు పని నుంచి బాగా చెప్పినాడు, బాగా మీకు ఇస్తారని చెప్పి పూల అంగడి వాళ్ళకి యాదొకటి మూలు ఇస్తానని చెప్పి మాకు ఇట్లా పని రోడ్డు పని తెచ్చినాడు.
తీపిచ్చినారు.
ఇప్పుడు మా పరిస్థితి ఎట్లా, మేము ఏడ పోవాలా? ఇప్పుడు మనం సప్పైనా చెప్పినాడు, ఏడ సంపించింది మనం ఉండేదానికే చెప్పుడు, అంతా ఏం సంపలేదు. మనం ఉంటికి ఇల్లుకి బాడికి ఉల్లి అన్నీ అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చెప్తాను అన్నీ మాట్లాడుతుంది సార్.
ఉండేది
ఇప్పుడు తీసినాక ముందు ఏడోకు దారి చూపించాలి.
మన ఎమ్మెల్యే సార్ అయితే ఏమి, కమిషనర్ సార్ అయితే ఏమి, మీరే మనకి.
ఇది తీసే వరకు మనం పోయలేదు.
మీరు వేరే చోట ఏమైనా ఏర్పాటు చేస్తే పోతారా?
మాకు వేరే చెట్లు పెట్టి ఇప్పుడు ఇంకోటి ఏమంటే ఇది పూల వ్యాపారం ఏడ ఉంటే ఆడ ముందర ఉంటేనే పోయేది.
యాది చెప్పలేదు మాకు. జరా జరా
ఇది పురుడు వ్యాపారం కాదు. ఇల్లు ఏమంటే గల్లీలో పోతే కూడా ఈ పూల వ్యాపారం ఇది చూసే మంచిగా వచ్చినాక కష్టం ఉంది వ్యాపారము.
ఇప్పుడు లేదు సార్, 20-30 ఏళ్ళ నుంచి ఒక పూల షాప్లో ఇక్కడ ఉండవు అనేది ఒక అలవాటు పడిపోయినా సార్ జనాలకి.
కొత్త కూలి పిలిస్తే కూర్చొని ఏడ వస్తాడు
ఇప్పుడు ప్రతి ఒక్కరు పాత బస్ స్టాండ్ కాడ పోండి పూలు దొరుకుతావు అనేది ప్రతి ఒక్కరు తెలిసింది.
తెలిసేది,
ఇప్పుడు కొత్తగా మేము ఏరే జగాలో పోతే కూడా మాకు ఎవరు వస్తారు వ్యాపారము?
ఏడ వస్తుంది? అందరూ ఇప్పుడు వంతుంది ఏడ వస్తుంది సార్? దానికోసం మాకు మాది పరిష్కారము ఆల్ లైఫ్ వరకు మనం తీసేలేదు.
ఏదో సార్ ఇదే ప్లేస్లోనా ఇక్కడే ఏడన్నా కూడా కానీ బతుకుతాం మేము, బతుకుతాము
మేము కమిషనర్ ఈడు లేకుంటే కూడా పైన హైకోర్టు మన విజయవాడ గుంటూరు హైకోర్టు కమిషనర్ దగ్గర పోతాము. మాత్రంగా మనం తీసేలేం. మనం తీసేపోతే ఎవరో కూడా ప్రాణంలో పోతాడు ఇక్కడ 100% ఇది. అప్పుడు మా మాట ఇచ్చినది, ఇప్పుడు మాట ఇచ్చినాను.
సార్. మేము బీదలు సార్, పూల్లోన బతుకుతాము.
ఈ కమిషనర్ పైన మనం చేస్తాం. ఇప్పుడు
పూల్లోనే ఒక 500-600 రూపాయలు.
మామ ఈ కమిషనర్ పైన మా డిబేట్ పెట్టండి. మాకి కమిషనర్ న్యాయం చేయాలా. మేము ఎందుకు అంటే మా అమ్మ రెడ్డి దగ్గర పోతే మేము కొన్నాం.
న్యాయం చేయండి.
ఎందుకంటే వాళ్ళ ఇంట్లో పెద్దమ్మ వాళ్ళు నిన్న కార్యక్రమం అయింది, చనిపోయినంటే మనం పోనీకి లేదు హక్కు.
వాళ్ళ అమ్మ చనిపోయినారు, మేము కూడా పోనీకి లేదు.
ఎందుకంటే ఇంట్లో పోతే కూడా రెడ్డి మాకు తిడతారు, ఏమరా నా ఇంట్లో ఇంత పని చేసి కూడా మీ పని అవుతారా, పని అయిపోయినా మాట్లాడతాను చెప్పారు. ఇప్పుడు కమిషనర్ చూస్తే ఆయన లేనిది కూడా మాకు పిలిచి బుల్డోజర్ ఇట్లా తెచ్చి పెడితే మనం వ్యాపారస్తుడు అప్పులు వాడు ఏం చేయాలా? కుటుంబాన్ని పెడతాడు, డబ్బులు తయారంతాడు ఆసామీలు.
పూలు ఉండవు
ఎవరు ఒక్కొక్క అంగడికి 4 లక్షలు 5 నుంచి 50-60 లక్షలు అప్పు ఉంది. ఎవరు చెమ్మేసం చేయాలా?
ఎవరు సార్ మేము ఎట్లా చేసుకున్నా?
ఇప్పుడు అందరూ అప్పుల వాళ్ళకి పోయి కమిషనర్ దగ్గర పోవాలా మనము? ఏం సార్ ఇట్లా చేయాలని?
ఆత్మహత్య చేసుకున్నాను అంతే.
ఏం సార్ ఇది అన్యాయం, ఇది చాలా అన్యాయం. నాకు చూడాలా కమిషనర్ గారు, మీరు పెద్ద మంచి పెద్దోళ్ళు, ఎంప్లాయీస్ ఒక దారి చూపించి లేదు బాబు ఇట్లా ఇట్లా చేయమని చెప్పి చేయాలా.
బీదోళ్ళు సహకారం చేయండి.
బీదోళ్ళకి న్యాయం చేసిన కమిషనర్ ఏమంటే ఊరు బాధ్యత ఉంటుంది.
పెద్ద
ఒక ఊరు బాధ్యత, ఒక న్యాయం, ఒక పెద్ద మంచి. మీరు ఎమ్మెల్యే తర్వాత మీరే పెద్ద మంచి. మా ఆదోనికి దిక్కు దిక్కు ఎవరు లేవు. మన అంగడికి మన పెద్ద మంది కాదు, మీరే. మీరు ఎట్లా చెప్తే అట్లా. మేము కూడా ఏం చెప్పాము మీకు, మేము ఉండే స్థలంగా అడగలేదు. బయట కాలువ పక్కన యాదవ్ ఒకటి స్థలం కూటి ఫుట్పాత్ లో గంప కానీ అది చూసుకుని చేసుకుంటా అని చెప్పినాను.
కాదు, ఫుట్పాత్ పైన ఏదో బతుకుతామనేది దారి
ఏదో ఒక మాకు దారి చూపించి
మనకేమో
చూస్తున్నాం.
కాసి మీరు లేపండి చెప్పండి, అప్పుడే మేము మామూలు ఇచ్చాము, తీస్తాము, పెడతామని కాసి
డబ్బా అడుగుతాను, బాడిగి కట్టలేని చెప్పినాను. మేము 4 సంవత్సరం కట్టి అయిపోయే వరకు మా ముంతాను. ఆ కట్టి అయిపోయినాక మాకు ఒక చోటు చూపిండి, మాకు అయితే తీసుకుంటాం, లేకుంటే పక్కకి జరుగుతాం.
మాకు ఒక దారి చూపించి మీరు తీసేయండి. మేము చేతలేను. అప్పుడే మీరు మాట ఇచ్చారు మాకు.
లేదు తీసుకొని మీరు చెప్తుండే సార్, అన్ని లక్షల రూపాయలు మా దగ్గర లేవు సార్.
మాము అంత ఆల్రెడీ ఫస్ట్ మాకు మాట ఏమి ఇచ్చినారు, మీకు ఒక దారి చూపించి
ఇప్పుడు 55 లక్షల రూపాయలు 60 లక్షల రూపాయలు ఉండే వాళ్ళు తీసుకుని ఈ కంపెనీస్.
మాకు ఫస్ట్ స్టార్టింగ్లో
మైక్ लगा लो बात
మాకు తీపిచ్చేటప్పుడు ఏమని చెప్పినారు, మీకు ఒక దారి చూపించి మీకోసం, మీ హెల్ప్ కోసమే మేము చేస్తాము, నిలబెడతాము బాబు, మీరు దయచేసి అందరూ తీయాలా, తీసి పెట్టాలా, డెవలప్మెంట్ చేయాలా, డిపార్ట్మెంట్ చేయాలా అని చెప్పినారు.
बैठो माइक
మీ మాట ప్రకారం మేము తీసినాము, లోపల కూడా పెట్టుకున్నాము. మన సాయిపద రెడ్డి భూమి పూజ చేసినారు, మాకు చెప్పినారు, బాబు పని జరుగుతుంది, పని జరిగినట్లు మీరు కూడా చూసుకుని పక్కన పక్కన పెట్టుకోండి. ఆ పని జరుగుతుంటే మీకు కూడా తెలుసు, మీ కళ్ళ ముందర పని జరుగుతుంది కాబట్టి మీకు తెలుసుకుంటుంది. అన్ని పక్కన పెట్టుకుని మీ పని చేసుకొని మీకు లేచిపోమని చెప్పడం లేదు. ఒకవేళ అట్లా పరిస్థితి వచ్చినా మీకు యాదో ఒక దారి చూపిస్తాము, మీరు ఉండండి. రెండు చేసినాక ఈ పని అయితే చాలా పెద్దది, మేము చేయక చెప్పొద్దు, మేము ఊరంతా డెవలప్ చేయాలా, యా పద్ధతి చేయలేకుంటే మీరు అట్లా ఉంటాము. ఇన్నాళ్ళు ఒకే ఉంటున్నామా, ఒక ఇంట్లో సంవత్సరం ముందర ఇద్దరు ఉండేవాళ్ళు, ఇప్పుడు నలుగురు అయిపోయినారు, జనాభా పెరిగిపోయింది, సిటీ పెరిగిపోయింది, అందరికీ డెవలప్ చేయాలా, మీరు ఒక్కరిది కాదు, మీరు 10 మంది చూడాలా, చూసి చేయాలని బాబు అని మీకు మాట ఇచ్చారు. కానీ తీయండి, చేసేదానికి మేము వద్దనే లేము. కాకపోయినా ఒక్కొక్క దారి చూపియండి. మేము చాలా మంది బతికే వాళ్ళు ఉన్నారు. ఒక కంగట్లో నలుగురు 5 మంది ఉన్నారు, ఒకరు వండిలో 6-7 కుటుంబాలు పోతే ఎంతమంది ఉండరు చూడండి. ఇంత పక్కలోన చాలా మంది రోడ్డు పాలైపోతాము, మాకు దిక్కు లేదు, దేశం లేదు, ఏముండేది మీరే ఉన్నారు. మీరు చేపండి, సంతోషంగా హాయిగా చేపండి, మాకు వద్దనే లేము. కాకపోయినా మనకు ఒక దారి చూపిస్తే మేము కూడా బతుకుతాం, మీకు తెలుసుకుంటాం.
అంతే సార్ మీరు అడిగేది.
అంతే మేము కోరేది, ఇంకా వేరేది ఏం కోరేది లేదు.
అంతే, ఏం అడుగు.
చాలా మంది రోడ్డు పాలైపోతారు, చేసుకుని తినము, దీని మీద ఆధారం పడడం మీకు ఏదో అధికం లేదు, మేము వేరే పని చేయడం లేదు, మాకు ఏ పని రాదు కూడా, మాకు ఈ ప్రాబ్లం ఎవరు పెట్టుకోరు కూడా. కొన్ని దీన్ని పెట్టి నువ్వు ఏం లేదు, మా రోడ్ మా సంసారం అంతా రోడ్డు పాలైపోతుంది. కనీసం మీకు దయచేసి సార్ గారు, ఎమ్మెల్యే ప్రసాద్ సాయి ప్రసాద్ రెడ్డి గారు, మీకు దయచేసి మొక్కి చెప్తాను, కానీ మా పరిస్థితి మీరు అర్థం చేసుకోండి, మాకు యాదవ్ దారి చూపిస్తే మీకు చాలా సంతోషం ఉండదు అని చెప్తూ
ఎమ్మెల్యే సార్ అయితే ఏమి, కమిషనర్ సార్ అయితే ఏమి.
పేరు?
మొహమ్మద్ జిలాన్.